మళ్ళీ ఇబ్బంది పడతాం.
తొమ్మిది అన్న, ఏం ఉండవు
ఆడే అంటే
షాప్లో, ఏం ఉండవు ఈ టైం పది గంటలకు కదా.
మధ్యలో నా చూద్దాం అనుకో.
గువ్వల చెరువు దొరకొచ్చు. మర్చిపోయినాడు. ఎయిర్పోర్ట్ దాటిన, ఎయిర్పోర్ట్ రోడ్డు దాటిన తర్వాత సర్కిల్ వస్తుంది, ఆడుండొచ్చు.
ఆడుంటాయా? ఆ, అవును కరెక్ట్.
ఉమ్.
సర్కిల్లో అవును. దాన్ని ఏమంటారు?
అటు పులివెందుల పోయే రోడ్డు, రింగ్ రోడ్డు.
ఆ, కరెక్ట్. ఆ, రింగ్ రోడ్ అక్కడ
ఆ, ఏముందో నా క్లైమేట్ అది.
ఇక్కడ చేస్తారు సిగ్నల్.
ఉందిలే, అంటే పెట్టేసి ఎయిర్పోర్ట్ స్టేడియం అదే.
ఏది? ఆ, సరే.
కడపలో స్టేడియం కూడా పెట్టిండ్రా?
ఉమ్.
అబ్బో.
పైన అనేది ఇక్కడ నెంబర్సా?
ఫస్ట్ వచ్చేసి ఎంతమంది, రెండోది వచ్చేసి లైకులు కొట్టినోళ్ళు, పడుకోరు ఉండేవాళ్ళు, లేసేవాళ్ళు.
ఉన్నారు.
రెడ్ సైడ్ లేదు తప్పిడు.
ఉమ్, చాలా ఉంటుంది.
Ramakrishna Mission Kadapa, Ramakrishna Mission Kadapa.
Store కాదు కదా, ఆటోమేటిక్ లైవ్ వెళ్ళిపోతాం.
లైవ్ అది వెళ్ళిపోతాయి. అది అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా
అప్డేట్ అయిపోద్దా?
డిస్ప్లే అయిపోద్ది కట్ చేస్తే. పవర్ ప్లాంట్ కూడా ఏదో ఉంది కదా ఈడ.
ఉమ్, గాయత్రి.
దూరదర్శన్ కేంద్రం ఇటు సైడే ఉంటారు అనుకుంటా. ఆకాశవాణి కడప కేంద్రం వార్తలు చదువుతున్నది. Hyderabad Sainik school, district school, public school.
ఉమ్,
ఇది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ కడప. తడిలో బాగా కట్టున్నాడు అన్న.
ఉమ్, చాలా.
పుష్పగిరి కంటి హాస్పిటల్, రిమ్స్ కడప స్టేడియం అదే
మేబీ మేబీ
స్టేడియమా లేకపోతే ఎయిర్పోర్టా? దానికి స్టేడియం ఎల్వి ప్రసాద్ ఎందుకు తీసాం లేదా? మోన్ మోన్ఫోర్ట్ స్కూల్ అబ్బో. School and college and nursing school. అంత పబ్లిక్ రైట్ స్టాండ్ చెట్లు వేస్తే కొట్టుకోని బారా నువ్వు రాత్రులు.
కొట్టారు. నైట్ గస్తీ తిరుగుతూ ఉంటారు కదా.
రెడ్డమ్మ తల్లి టపాసులు గోడ. కడప క్రాకర్స్ ఎన్ని ఉన్నాయి ఈడ. పులిహోర ట్రేడర్స్, ఇది కూడా క్రాకర్స్. చైతన్య స్కూల్ ఎంత పెద్దది అన్నది.
అవును.
గుడి కట్టినట్టు కట్టినాడు వాడు సమాధులు. కడప బైపాస్, బుగ్గవంక ప్రాజెక్ట్. పసుపు తోటలు కూడా ఉంటాయి ఇక్కడ బాగా.
ఉమ్. ఆ, పసుపు ఎక్కువ ఇక్కడ.
పసుపు తోట విల్లాసు.
ఉమ్, చదివే. ఈవినింగ్ రండి, కలుస్తాం. Okay bye. చూశాను, వాడు ఫోన్ చేసి ఫోన్ ఎత్తట్లేదు. ఆ, ఎత్తట్లేదు. మెసేజ్ కూడా ఫార్వర్డ్ చేసి ఇలా చేశాను. ఫోన్ చూస్తుండే అమ్మాయి పెట్టేస్తుండడు. ఉమ్, చూస్తాను, నేను చూస్తాను. ఆ, చూస్తాను.
కడప కడప శ్రీ చైతన్య రెసిడెన్షియల్ స్కూల్. ఇది కడప రింగ్ అనుకుంటాను నాకు. ఇది చూడు, ఇది కాదు రింగ్, ఇది కాదు. Railway station, football court.
Police station C K Dinne, Rayachoti యాభై. ఇక్కడ కార్ల షోరూమ్ ఉండాలి, షాప్, మెకానిక్ షాప్.
ఉంటుందంట.
ఎవరినన్నా అడుగుదాం.
అంటే ఇక్కడ కారే రిపేర్ షాప్ ఉంది. కారు షెడ్ రిపేర్ షాపులు ఉంటాయండి. రిపేర్ షాపులు ఉన్నాయా? లేవా? హరి చెప్పరి. పీడిఎం వచ్చిందా?
ఇంకా ఉంది కదా రాయచోటి.
ఆ, ఆ, సరే హరి.
మెకానిక్ షాప్ ఏడుందో చెప్పను రా అంటే ఒక్కడు కూడా చెప్పడింది కడపలో.
అలాగే అలాగే.
Kadapa
గూగుల్లో కొడతా.
Madhavi convention, Annamacharya institute of technology engineering college, Kadapa. Central lighting రేంజ్లో పెట్టినారు కడపన.
చింతకొమ్మల దీనిలో ఉందంట.
అది వెనకది, అది సీకే తిన్ని అయిపోయింది, దాటుకొని వచ్చేసాం.
అదే కారు మెకానిక్ ఉందంట.
సీకే తిన్ని
ఎన్ని ఉన్నాయి చూడు, ఎన్ని.
మెకానిక్ షాప్లా
ఉమ్. చెప్పే
సీకే దిన్ని
చూస్తున్నా, చూసా. మన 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 వాడే అర్థమైంది.
కార్ మెకానిక్ షాపులు కడప ఎంట్రన్స్లో ఏడా లేవు.
నా దగ్గర కూడా ఉన్నాయిలే. చీ, చీ.
ఎవరినన్నా అడిగినా కూడా సరిగా సమాధానం కూడా చెప్పడం లేదు. వాళ్ళ ఆస్తులు అడిగామా,
చూసా పేర్లు వాడు ఎంత రెక్లెస్, మా కనీసం రెస్పెక్ట్ కూడా లేదా వాడికి, అంత కొవ్వు నా కొడుకు కొడుకు.
మెకానిక్ కాదు అది,
నేనేం మాట్లాడ, నీ తప్పులేదు, అది నేను చెప్తున్నాను, అది నిన్ను వాళ్ళని నేను అంటలేదు.
పంచర్ షాప్. భావన టౌన్షిప్ అంట.
కానీ సో స- సాయంకాలం రా, మాట్లాడుతూ చేస్తా.
రాజారాణి మహల్ అంట అబ్బాయి.
ఉమ్,
రాజారాణి మహల్ ఎట్లా దెయ్యాల మహల్ అని చెప్పలే. ఇది కడప అవుట్కట్స్ అన్నమాట. ఇది ఏడు ముగ్గురు నలుగురు ముగ్గురు పిల్లకాయలు స్కూటీలో. ఈ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు రా నాయన? బుక్కలేటిపల్లె ఏడేడన్నా కార్ షోరూమ్లు ఉంటాయా?
ఉంది, నేరుగా ఉంది. సెవెన్ కిలోమీటర్స్ తర్వాత ఉంది.
సెవెన్ కిలోమీటర్స్ అంటే ఇంకా అది గోల్జరి యువతలు వస్తుంది.
విశ్వనాథపురం.
అదే గోల్జరి. Vishnu Vidya Mandir high school Rayachoti. Power ప్లాంట్లు మరలా విచ్చేయండి కడప. ధన్యవాదాలు. Bye bye Kadapa. Welcome to Rayachoti. అంతా రాయచోటికి ఎంట్రన్స్. రాయచోటి రాయచోటి అంటాం కానీ అర అరటికల్లు ఏం లేవు కదన్న. తమలపాకు తోటలు ఉన్నాయి మళ్ళా.
ఏమన్నా తగిలింది అనుకో, ఒకవేళ ఇక్కడ మా రాయచోటి వేళ ఆపింది అనుకో, పని చేస్తా, మేము ముగ్గురు బస్సులో వెళ్ళిపోతాం
దీనికి
రాయచోటికి. ఆ, సరిపోద్ది.
స్పేర్స్ ఉండాలి ఫస్ట్.
స్పేర్స్
మెకానిక్ షాప్ ఉండడం గొప్ప ఏం కాదు, స్పేర్స్ మెయిన్.
స్పేర్స్
తొమ్మిదిన్నరేగా.
నిమ్మకాయ పైన ఏదో వచ్చి ఎవరు సీను
గోల్ చెరువు అనుకుంటా. అరటి తోట,
గోపాల్ చెరువా?
నిమ్మ తోటలు, అరటి తోటలు. మళ్ళా ఇటు సైడ్ పోయే కొంది వర్షం పడేటట్టుంది. పోయే కొంది మళ్ళీ వర్షం పడేటట్టుంది. జమాల్ పల్లె, జమాల్ పల్లె. వర్షం అయితే పడుతుంది, మొదలైంది. Enter the music, enter the music. Sub stations, mountain మామిడి చెట్లు, పొలాల మధ్యలో ఇళ్ళు. Police out check post, police out check post. N T P C Kadapa power plant, N T P C power grid corporation of India limited.
మళ్ళా వర్షం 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 వర్షం. మదనపల్లి, రాయచోటి, కంపల్లి. మొత్తం ఈ పక్కంతా మూసుకొని వచ్చేస్తుంది అన్న క్లైమేట్.
లేదనుకోండి ఊరు.
ఇంక ఇదంతా అవుట్ కట్స్.
ఇంకా అవతల ఊరు లేదు, కొండ ఇంకా కట్టేస్తా
ఇంక ఇది రాబోయే ఘాటుకు ముందు లారీలు అవన్నీ ఆగేట పాయింట్ ఒకటి ఉంది.
ఊరుందా?
ఘాటు ఎక్కేస్తే ఘాటు మధ్యలోనే గువ్వల చెరువు. ఇలాంటి ఏరియాలో కొండల మీద ఒక చిన్న టెంట్ ఒకటి వేసుకొని ఉమ్, వేడి వేడి పల్లీలు తెచ్చుకొని
అంతేనా?
చల్ల చల్లగా ఆట ఆటగా కొంచెం తెచ్చుకొని చికెన్ ముక్కలు తెచ్చుకొని వండుకొని బిర్యానీ వేసుకొని తింటుంటే,
రోజు
రోజు తింటే మళ్ళా గ్యాస్ పామ్ వస్తుంది.
పూల చెరువు ఘాట్ అవతల బయట కాదా?
ఉమ్, ఘాటు అవతల ఘాటు దిగంగానే
ఘాట్ ఎక్కాలి కదా ఇప్పుడు.
మై హోనా రిస్క్ డ్రైవ్ చేయబోతున్నాం అన్నమాట ఈరోజు. ఎలాంటి రిస్క్ అంటే
ఇట్టుంటుంది సీను, ఇలా ఇచ్చి టిక్కేస్తా.
బండికి బ్రేకులు ఉంటాయి కానీ గేర్లు పడవు. ఫస్ట్ గేర్ వేస్తే థర్డ్కి వెళ్తుంది, సెకండ్ గేర్ వేస్తే ఫోర్త్కి వెళ్తుంది, ఇంకా ఫిఫ్త్ పని చేయదు. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు బండి తోలుతా ఉన్నా. దానికి తోడు వర్షం బాగుంది, క్లైమేట్ చల్లచల్లగా చల్లచల్లగా. మధ్యమ అడుగు ప్రస్తుతానికి మధ్యమ అడుగు వచ్చినాం. మధ్యమ అడుగులో ఉండాలనుకుంటా. టిప్పర్లు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఉండొచ్చు.
గైస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా చేపించేసేయండి. I think ఈరోజు టూ కే క్రాస్ అవ్వాలనుకుని ఫిక్స్ అయిపోయినా, అందుకే ఈరోజు రెండు సార్లు లైవ్ పెట్టిన. Journey two hundred kilometres, twenty two hundred twenty kilometres up down. వర్షం పడుతుంది, లేకపోతే ఏడన్నా దిగేసి. ఇది దర్గా అన్నమాట. దర్గా ఘాట్ ఎక్కబోతున్నాం, ఘాటుకు దగ్గరలో ఉన్నాం. ఇదో ఇది ఇది దర్గా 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 ఘాట్ స్టార్టింగ్ పాయింట్ ఎక్కుతున్నాం. క్లైమేట్ కూడా అదిరింది, ఊటీ లాగుంది ఇది. ఊటీ లైక్ ఏ ఊటీ. సారీ, ఏ మాత్రం వెనకడికి వేసేది తగ్గేదేలా. ఈరోజు మా అన్నకి నా డ్రైవింగ్ స్పెషల్ చూపిపోతున్నా. గేర్ లేకుండా బండి తోలేటప్పుడు మా అన్నకి నా డ్రైవింగ్ స్పెషల్ చూపిపోతా అన్న. ఎక్స్పర్ట్ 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 అది కనిపించేటటువంటి కొండ ఇదంతా కవర్ చేసుకున్నా. సూపర్ ఉందన్న, ఊటీ లాగా ఉంది నా.
ఉమ్.
మధ్యలో ఎండ వచ్చినట్టుగా. ఇప్పుడు మనం
అవును, ఎక్కి అవతలకి పోవాలి. అలాంటి నాలుగైదు వస్తాయి. సరైన గాడు అసలు.
మొత్తం నైన్ కిలోమీటర్స్ అనుకుంటా.
ఉమ్. దిగుడు ఉంటుంది, సగం సగం ఉంటుంది. అది మరీ రేంజ్ రాడా.